ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 3వ తేదీ నుండి మార్చి 9వ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి రాహు 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ మనస్సులో తీపి పదార్థాలు తినాలనే కోరిక ఏర్పడవచ్చు. దాన్ని మీరు నెరవేరుస్తారు. కానీ ఈ సమయంలో మీ కోరికలు మీకు దీర్ఘకాలిక మధుమేహం లేదా బరువు పెరగడం సమస్యల్ని ఇస్తాయని మీరు మర్చిపోకూడదు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభాల కోసం గతంలో ఒప్పందం చేసుకున్న వ్యాపారులకి ఈ వారం శుభ సంకేతాలు రావచ్చు. ఎందుకంటే మీ డీల్ చాలా విజయవంతమయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు డబ్బు సంపాదించే అనేక అవకాశాల్ని చూడవచ్చు. అలాగే ఈ వారం మీ కుటుంబంలోని చాలా మంది వ్యక్తులు మీతో నేరుగా మాట్లాడలేరు. దీనికి కారణం మీ గురించి మీ దృక్పథం మరియు మీరు ఎంత ముఖ్యమైన వారు. అటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు మిమ్మల్ని మీరు అన్నిటికంటే ఎక్కువగా ఉంచుకోకుండా మీరు ఇతరులకి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. ఇంకా రాహువు 10వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగ సంబంధిత ప్రయాణాల పరంగా ఈ వారం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పర్యటనలు మీకు ఎదగడానికి కొత్త అవకాశాలని అందిస్తాయి. ఇది కాకుండా దిగుమతి మరియు ఎగుమతి రంగంతో సంబంధం ఉన్నవారు కూడా ఇటువంటి ప్రయాణాల నుండి ద్రవ్య ప్రయోజనాల్ని పొందే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి విద్యార్థులు ఈ వారం చాలా కాలం తర్వాత విద్యారంగంలో ఆశించిన ఫలితాలే పొందవచ్చు. కాబట్టి ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండండి. మంచి సమయాల కోసం వేచి ఉండండి మరియు మీ కృషిని కొనసాగించండి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 4, 6 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.